అన్న కోటి సంతకాలు అన్నాడు, ఒక్కడూ పెట్టట్లేదు. ఈ రోజు ఎలాగైనా ఒక్కనైనా పట్టుకొని సంతకం పెట్టించాలరా.
పెట్టించాలి అంకుల్. అంటే మమ్మల్ని జగనన్న పంపించాడు. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్లో రాసేస్తాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి తాట తీస్తాం. అంటే రామనుకోండి, ఒకవేళ వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం.
ఉంది ఉంది, ఒక్క కంప్లైంట్ ఉంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి
మద్యపానం నిషేధం చేస్తా అని,
కల్తీ మద్యం అమ్మి
అమ్మి
కల్తీ మద్యం అమ్మి
30,000 మందిని చంపేశారు. వాడి పేరు రాసుకోండి.
30,000
జగన్ పేరు, జగన్ అని పేరు రాయండి, జగన్ అని పేరు.
అంటే బాబాయ్ ఈ ప్రభుత్వంలో ఎవరి మీదైనా
ఈ ప్రభుత్వంలో ఏ కంప్లైంట్ లేదమ్మా, మీ ప్రభుత్వంలోనే ఉన్నాయి.
వద్దులే బాబాయ్.
నీ గూడు చెదిరింది,
బాబాయ్, కోటి సంతకాలు సేకరిస్తున్నాం, మీ సంతకం ఏమైనా?
నీ గుండె పగిలింది,
పెట్టాడా? బాగా సంతకం పెట్టాడులే. ఇదిగో అమ్మాయి, మమ్మల్ని జగనన్న పంపించాడు, మీకేమైనా కంప్లైంట్ ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్లో ఎక్కించేస్తాం.
ఆ ఉంది, రాసుకోండి రాసుకోండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అక్క నేడిపిస్తున్నారని అడిగినందుకు చిన్నపిల్లోడిని పెట్రోల్ పోసి చంపేశారు. అతని పేరు రాసుకోండి
అది ఇప్పుడు అవన్నీ ఎందుకులే, ఈ ప్రభుత్వంలో ఏం కంప్లైంట్లు లేవా?
రాసుకోండి రాసుకోండి. ఈ ప్రభుత్వంలో ఏమీ లేవు, మీ ప్రభుత్వంలోనే ఉన్నాయి.
నీ గూడు చెదిరింది.
ఓకే అక్క, వెళ్ళొస్తాం.
ఒక్క నిమిషం, సంతకం పెట్టిద్దేమో అడుగుద్దా.
అడుగు.
జగనన్న కోటి సంతకాల్లో మీరు ఏమైనా సంతకం పెడతారా?
పెట్టిందా బాగా? హాయ్ బ్రో, మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, డిజిటల్ బుక్ లో ఎక్కించేస్తాం.
అయ్యి బాబు ఉందండి బాబు, రాసుకోండి.
ఏంటి?
ఏంటది? చెప్పండి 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 చెప్పండి.
ఒక అతన్ని ఈ రోడ్లోనే
ఈ రోడ్డు మీద
ఈ రోడ్డు మీద
ఇక్కడ పడుకోబెట్టి
పడుకోబెట్టి
పట్టుకోబెట్టి చంపేశారా?
పీకు చంపేశారండి.
చంపేశారా?
దేవుడు,
ఎవడాడు?
చోట చంద్రయ్య అండి. అంటారా?
అంటే ఈ ప్రభుత్వంలో ప్రాబ్లమ్స్ ఏం లేవా?
అంటే ఈ ప్రభుత్వంలో ఏం లేవా?
ఈ ప్రభుత్వంలో ఏం లేవండి.
సంతకం పెడతాడేమో అడుగురా.
అదే జగనన్న కోటి సంతకాలకి మీరు ఏమైనా సంతకం పెడతారా?
హాయ్, హలో, నమస్తే, welcome to Pakshi TV. నేను మీ అక్కుపక్షి. మన జగనన్న కట్టించినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నాను. అసలు ఈ బిల్డింగ్లు, ఈ వాతావరణం ఇవన్నీ చూస్తుంటే ఆహా అనాలనిపిస్తుంది. శనీశ్వర్, ఒక్క నిమిషం లైన్ లో ఉండు, ఎవరో ఇటు నుంచి వస్తున్నారు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లద్దండ లద్దండ లద్దండ.
సార్, ఎవరు సార్ మీరు?
నేను జగనన్న కట్టించిన నర్సీపట్నం మెడికల్ కాలేజీలో డాక్టర్ అండి.
ఓ వావ్, చూసావా శనీశ్వర్, మన జగనన్న కాలేజ్ లో డాక్టర్ అంట. మీరు ఈ రోజు ఏం చేశారు సార్?
అయ్యో నేను చాలా చేశానండి. 4 కిడ్నీ ఆపరేషన్లు, 4 హార్ట్ ఆపరేషన్లు, 2.5 బ్రెయిన్ ఆపరేషన్లు, 1.5 లింగ్ ఆపరేషన్. ఒక ఇద్దరు పేషెంట్లకి పారాసెటమాల్ టాబ్లెట్ కూడా ఇచ్చారండి.
జగనన్న మెడికల్ కాలేజ్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారండి?
అయ్యో చాలా బాగుందండి. నర్సీపట్నం మెడికల్ కాలేజీలో ఎక్విప్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వావ్, అసలు చాలా బాగుంది. అయినా మెడికల్ హాస్పిటల్లో మాస్కులు లేవండి. మాస్కులు లేకపోతే ఎలా అసలు?
అసలు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ కట్టలేదని అన్న గురించి బ్యాడ్ ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఎన్ని జరిగాయి? కానీ నిజాన్ని ఎవరూ దాచలేరు కదా. ఆ శనీశ్వర్, ఒక నిమిషం, స్టూడెంట్స్ వస్తున్నారు, మాట్లాడదాం.
రే పొద్దున్నే పావేలేంద్ర, ఇటు జాగ్రత్తగా వెళ్ళరా.
జాగ్రత్త చూసుకుంటారా, మెల్లగా ముళ్ళుంటాయి.
అయ్యో రండి రండి, చెయ్యవండి చెయ్యవండి. మీరు స్టూడెంటేనా? కొంచెం ఓల్డ్ స్టూడెంట్ లా ఉన్నారే, రండి.
Thanks అమ్మా.
ఇంతకీ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మన జగనన్న కట్టించిన మెడికల్ కాలేజ్ నుంచి వస్తున్నాం.
అనాటమీ క్లాస్ అయింది, ఇప్పుడే క్యాంటీన్కి వెళ్తున్నాం.
వావ్ శనీశ్వర్, చూసావా? లేదు లేదు అన్న కాలేజ్ లోంచి దిట్టమైన విద్యార్థులు పాఠాలు నేర్చుకుని బయటికి వచ్చారు. ఇంతకీ మీ కాలేజ్ లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఎలాగనేంటి హాస్టల్స్, క్లాస్ రూమ్స్, ఆహా canteens super, BP tablets, sugar tablets, wow ఒకటి కాదు రెండు కాదు. అసలు మన జగన్ కట్టించిన కాలేజీలు ఆహా.
Hi doctor. Hi doctor డఫోడి MBBS FRCS LKG. ఎక్కడికి వెళ్తున్నారు?
మన గుట్కా నాన్న గుట్కా తిని తిని నోరు కోతి డిక్కీ అయింది, దానికి ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నాను.
Wow, carry doctor.
Wish me good luck.
చూసారా ప్రజలారా, ఇదే నిజం, మా జగనన్న కట్టించిన medical college.
Good morning sir.
Good morning Paytm. కూర్చోండి.
Okay sir.
నిన్న గూగుల్ డేటా సెంటర్ గురించి లెసన్ చెప్పుకున్నాం కదా, పొట్టి పేటిఎం లే లేచి చెప్పు.
గూగుల్ డేటా సెంటర్ మన జగనన్న తీసుకొచ్చిన డేటా సెంటర్. గూగుల్ జగనన్న తీసుకొచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావురా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినటువంటి Adani data centre.
Super super
sir, super sir.
3 days later.
అరే పేటిఎం, నిన్న గూగుల్ డేటా సెంటర్ గురించి కొత్త లెసన్ చెప్పుకున్నాం కదా. అరే బండ పేటిఎం లేచి చెప్పరా.
అలాగే సార్. వైజాగ్ కి గూగుల్ డేటా సెంటర్ ని మేము ఒప్పుకోము. అది రావడం వల్ల నీళ్లు కరెంటు వేస్ట్ తప్ప ఒక్క ఉద్యోగం కూడా రాదు.
కానీ గూగుల్ రావడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజెస్ రాష్ట్రానికి ఏంటి?
Super super super, clap clap clap.
Later.
అరే పేటిఎం, నిన్న గూగుల్ గురించి మళ్ళీ ఒక లెసన్ చెప్పుకున్నాం కదా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే ముసలి పేటిఎం లేగరా.
అలాగే సార్. నిన్న చెప్పిన లెసనే కదండి.
అదేరా అడిగింది.
చెప్పేతాను. గూగుల్ డేటా సెంటర్ ఒక గొడవను మాత్రమే, దాని చుట్టూ తాళాలేసి ఒక సెక్యూరిటీని పెడతారు. దాని వల్ల ఏమీ ఉపయోగం లేదు సార్.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
బాగా చెప్పినా, బాగా చెప్పినా.
బాగా చెప్పావు, బాగా చెప్పావు.
10 seconds later.
నిన్న జగన్ అన్న గూగుల్ గురించి మళ్ళీ ఒక కొత్త లెసన్ చెప్పాడు, అది అప్పచెప్పండి రా.
గూగుల్ డేటా సెంటర్ రావడం మాకు ఇష్టమే.
దాని వల్ల చాలా ఉద్యోగాలు వస్తాయి.
దాన్ని మా పార్టీ వాళ్ళు అసలు వ్యతిరేకించట్లేదు.
సూపర్ రా.